ఎప్పుడైనా గమనించారా, చాలా తెలివైన వాళ్ళు జీవితంలో ఎందుకు వెనకబడిపోతారు? అదే సమయంలో అంతగా చదువుకోని వాళ్ళు కూడా అద్భుతమైన నాయకులుగా ఎలా ఎదుగుతారు? అంటే తెలివితేటలు మాత్రమే సక్సెస్కి కొలమానం కాదన్నమాట. మరి ఆ అసలు కారణమేంటి? పదండి, దీని గురించే ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడే మనకు రెండు రకాల తెలివితేటలు కనిపిస్తాయి. ఒకటి ఐక్యూ, అంటే ఇంటెలిజెన్స్ కోషెంట్. దీన్ని మనం సింపుల్గా పుస్తకాల్లోని తెలివి అనొచ్చు. మన తర్కాన్ని, ఆలోచనా శక్తిని ఇది సూచిస్తుంది. ఇక రెండోది ఈక్యూ, అదే ఎమోషనల్ కోషెంట్. అంటే మన భావోద్వేగాలను అర్థం చేసుకొని వాటిని కంట్రోల్ చేసే కెపాసిటీ. దీన్నే మనం జీవితాన్ని నడిపించే తెలివి అని పిలుస్తాం. రీసెర్చ్ ప్రకారం ఒక షాకింగ్ నిజం బయటపడింది. ఏంటంటే, మన జీవితంలో విజయాన్ని నిర్ణయించేది కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఐక్యూ అట. మరి మిగిలిన ఎయిటీ పర్సెంట్ అదంతా మన ఈక్యూ ఇంకా ఇతర అంశాల మీదే ఆధారపడి ఉంటుందట. నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది కదూ? దీన్ని ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం. టెక్నికల్గా చాలా బ్రిలియంట్ అయిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడనుకుందాం. కానీ అతనికి టీంతో కలిసి పనిచేయడం రాదు, ఎవరైనా విమర్శిస్తే తట్టుకోలేడు. దానివల్ల జాబ్ కోల్పోవచ్చు. కానీ అంత టెక్నికల్ నాలెడ్జ్ లేని ఒక మేనేజర్ తన టీంని ఒక్క తాటిపై నడిపించే స్కిల్తో ఉన్నత స్థాయికి వెళ్ళగలడు. చూడండి, ఇదే ఈక్యూ పవర్ అంటే. సరే, అసలు ఈ భావోద్వేగాల వెనక ఉన్న సైన్స్ ఏంటి? మన బ్రెయిన్లో ఏం జరుగుతుంది? దీనికి సమాధానం మన మెదడులోనే ఉంది. పదండి, ఆ సైన్స్ ఏంటో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే మనకు రెండు మెదళ్లు ఉన్నాయనుకోండి. ఒకటి లాజికల్ బ్రెయిన్, అంటే తార్కిక మెదడు. ఇది నియోకార్టెక్స్లో ఉంటుంది. ఇది చాలా నెమ్మదిగా అన్నీ ఆలోచించి డెసిషన్ తీసుకుంటుంది. ఇక రెండోది ఎమోషనల్ బ్రెయిన్, అంటే భావోద్వేగ మెదడు. అదే ఎమిగ్డాలా. ఇది చాలా ఫాస్ట్, క్షణాల్లో రియాక్ట్ అవుతుంది.
ఇక్కడే అసలు చిక్కంతా వస్తుంది. మన లాజికల్ బ్రెయిన్ ఆలోచించడం మొదలుపెట్టే లోపే మన ఇమోషనల్ బ్రెయిన్ రియాక్ట్ అయిపోతుంది. సైంటిస్టులు దీన్నే అమిగ్డాలా హైజాక్ అని పిలుస్తారు. ఈ క్షణంలోనే మనం కోపంతో ఏదో అనేస్తాం, ఆ తర్వాత బాధపడతాం.
ఉదాహరణకు దిఢీర్న ఒక పెద్ద శబ్దం వినిపించిందనుకోండి, మనం వెంటనే భయంతో ఉలిక్కిపడతాం కదా, అది మన అమిగ్డాలా రియాక్షన్. ఆ తర్వాత కొన్ని క్షణాలకి మన లాజికల్ బ్రెయిన్ ఓ అది జస్ట్ కార్ టైర్ పేలిన శబ్దం అని గ్రహిస్తుంది. అప్పుడు మనం కూలవుతాం. సరే, మరి ఈ అమిగ్డాలా హైజాక్ నుంచి మనల్ని మనం కాపాడుకోవడమెలా? మన ఎమోషన్స్ని మన కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలి? దీనికి సమాధానమే ఎమోషనల్ ఇంటెలిజెన్స్కి ఉన్న ఐదు మూలస్తంభాలు. అవే: ఒకటి స్వీయ అవగాహన, రెండు స్వీయ నియంత్రణ, మూడు అంతర్గత ప్రేరణ, నాలుగు సానుభూతి మరియు ఐదు సామాజిక నైపుణ్యాలు. ఇప్పుడు వీటి గురించి ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది, అన్నింటికన్నా ముఖ్యమైనది, స్వీయ అవగాహన, అంటే సెల్ఫ్ అవేర్నెస్.
మన లోపల ఒక ఎమోషన్ పుడుతున్నప్పుడు దాన్ని వెంటనే గుర్తించడం. ఇది ఈక్యూకి పునాది లాంటిది. ఇది లేకుండా మిగతా అవి నేర్చుకోవడం చాలా కష్టం. అంటే మనస్సులో ఇలా అనుకోగలగడం, ఓకే, నా గుండె వేగంగా కొట్టుకుంటోంది, నాకు కోపమొస్తోంది అని మనకు మనం చెప్పుకోవడం. ఆ ఫీలింగ్ని గుర్తించడమే మొదటి అడుగు. మన ఫీలింగ్ ఏంటో గుర్తించటం ఫస్ట్ స్టెప్ మాత్రమే. నెక్స్ట్ ఏంటే? స్వీయ నియంత్రణ. అంటే ఆ ఫీలింగ్స్కి మనం బానిస అవ్వకుండా వాటిని మన కంట్రోల్లో ఉంచుకోవడం అన్నమాట. దీనికి స్టాప్ లైట్ టెక్నిక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. కోపమొచ్చినప్పుడు రెడ్ లైట్ లాగా వెంటనే ఆగిపోవాలి. ఏం మాట్లాడకూడదు, ఏం చేయకూడదు. ఎల్లో లైట్ లాగా ఇప్పుడు ఏం చేస్తే ఏం జరుగుతుందని ఆలోచించాలి. ఆ తర్వాత గ్రీన్ లైట్ లాగా బెస్ట్ సొల్యూషన్ ఏంటో నిర్ణయించుకుని ముందుకెళ్ళాలి. ఇక మూడో స్తంభం అంతర్గత ప్రేరణ. అంటే మనల్ని నడిపించేది డబ్బు, పేరు, హోదా లాంటి బయటి విషయాలు కాదు, మన లోపల ఉండే ఆసక్తి, ప్యాషన్తో లక్ష్యాల వైపు వెళ్లడం. దీనికి ఫేమస్ మార్ష్మెలో టెస్ట్ ఒక మంచి ఉదాహరణ. నాలుగేళ్ల పిల్లలకి ఒక మార్ష్మెలో ఇచ్చి కొద్దిసేపు ఆగితే ఇంకొకటిస్తాం అని చెప్పారు. ఎవరైతే ఆ టెంప్టేషన్ని ఆపుకోగలిగారో వాళ్ళు పెద్దయ్యాక లైఫ్లో చాలా సక్సెస్ అయ్యారని తేలింది. నాల్గోది సానుభూతి, అంటే ఎంపతి. సింపుల్గా చెప్పాలంటే ఎదుటివాళ్ల స్థానంలో ఉండి ఆలోచించడం, వాళ్ల ఫీలింగ్స్ని అర్థం చేసుకోగలగడం. ఉదాహరణకు ఒక ఉద్యోగి సరిగ్గా పనిచేయనప్పుడు వాళ్ళని తిట్టకుండా ఒక మేనేజర్ ఈ మధ్య నీ వర్క్ క్వాలిటీ తగ్గింది, అంతా ఓకేనా అని అడగడం, అదే ఎంపథీ. ఇది వాళ్లలో ఒక భరోసాని నింపుతుంది. ఇక చివరిగా ఐదో స్తంభం సోషల్ స్కిల్స్. అంటే మనం ఇప్పటిదాకా నేర్చుకున్న నాలుగు స్కిల్స్ని ఉపయోగించి ఇతరులతో మంచి సంబంధాలు ఎలా మెయింటైన్ చేయాలో తెలుసుకోవడం. సరే, ఈ ఐదు స్తంభాల గురించి థియరీ పరంగా తెలుసుకున్నాం, బాగుంది. కాని వీటిని మన డైలీ లైఫ్లో, ఆఫీస్లో, మన రిలేషన్షిప్స్లో ఎలా అప్లై చేయాలి ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా వ్యక్తిగత సంబంధాలలో గొడవలు వచ్చినప్పుడు ఈ ఎక్స్వైజెడ్ ఫార్ములా చాలా బాగా పనిచేస్తుంది. నువ్వు ఎక్స్ చేసినప్పుడు నాకు వై లాగా అనిపించింది, ప్లీజ్ దానికి బదులుగా జెడ్ చేయి అని చెప్పడం వల్ల అవతలి వాళ్ళని నిందించకుండా మన ఫీలింగ్స్ని చెప్పి సమస్యను పరిష్కరించుకోవచ్చు. ఇక మనం ముగింపుకు వచ్చేస్తున్నాం. ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే ఈక్యూ అనేది జీవితాంతం నేర్చుకోగల ఒక పవర్ఫుల్ స్కిల్.
మన ఐక్యూ అనేది ఒక వయసు వచ్చాక పెద్దగా మారదు, అది దాదాపు ఫిక్స్డ్. కానీ అసలైన గుడ్ న్యూస్ ఏంటంటే ఈక్యూ అలా కాదు. ఇది ఏ వయసులోనైనా ప్రాక్టీస్ చేసి డెవలప్ చేసుకోగల అద్భుతమైన నైపుణ్యం. ఇది మనందరికీ ఒక గొప్ప ఆశనిస్తుంది.
ముగించే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. మీ లైఫ్లో ఎప్పుడైనా మీ ఎమోషన్స్ మీ కంట్రోల్ తప్పిన సందర్భాన్ని గుర్తుకు తెచ్చుకోండి. ఆ సిచ్యువేషన్లో మీరు కొంచెం ఎక్కువ ఈక్యూతో రియాక్ట్ అయ్యుంటే దాని ఫలితం ఎలా ఉండేది? దీని
జై హో, జై హో, భారత్ మాతా కీ జై.